కూర్చుని ఆ దేవాలయ వైభవం చెప్పుకుంటూ స్తోత్రాలు చేసుకుంటూ గిరిప్రదక్షిణం చేస్తూ ఆ గిరి వైభవం చెప్పుకుంటూ నడుస్తుంటే అబ్బా ఎంత సంతోషంగా ఉంటుందో అదేం కష్టం అనిపించదు అయిపోయిందా అప్పుడే మళ్ళీ అప్పటికో నా జన్మలో ఈ గిరి ప్రదక్షిణం అనిపిస్తుంది అంత సంతోషదాయకమైన విషయం ఆ గిరిప్రదక్షిణం చేసేటప్పుడు మనం సాధారణంగా అరుణాచలంలో గిరిప్రదక్షిణం చేసేటటువంటి వారు ఆగ్నేయలింగం లింగం ఉన్నటువంటి స్థానం అంటే ఆగ్నేయలింగమే లింగమే అరుణలింగం కదా అదే అగ్నిస్థానం అగ్నిలింగం కాబట్టి ఆ అగ్నిలింగం ఉన్నటువంటి ప్రదేశం దగ్గరే ఆ పక్కనే రమణ మహర్షి యొక్క ఆశ్రమం సాధారణంగా అరుణాచలంలో గిరి ప్రదక్షిణం చేసేవారు రమణ మహర్షి ఆశ్రమం దగ్గర నిలబడి ఆశ్రమం వంక తిరిగి నమస్కారం చేసి ఎదురుగుండా కొండ కనపడుతూ ఉంటుంది కాబట్టి శివుడికి నమస్కారం చేసి ఎడం పక్కకి బయలుదేరుతారు ఇక ప్రదక్షిణానికి మొట్టమొదట రమణాశ్రమం కనపడుతుంది భగవాన్ రమణులు ఆయన వైభవం గురించి నేను నా ఉపన్యాసాలు పూర్తి చేసే లోపల ఎలాగో తప్పకుండా స్పృశిస్తాను అది రెండు మూడు రోజులు తప్పకుండా నేను స్పృశిస్తాను అప్పుడు మీరు విందురుగాని ఆ రమణాశ్రమానికి ఒక నమస్కారం చేసి ఆ రమణాశ్రమం రమణాశ్రమంలో రమణుల యొక్క దేవాలయం యువతల గ్రంథాలయం ఆ పెద్ద పెద్ద చెట్లు నెమళ్ల క్రేంఖణాలు అవన్నీ వినపడుతుంటే ఒక నమస్కారం చేసుకుని పక్కకి తిరిగి అలా ముందుకెడుతుంటే పక్కన ఉన్నటువంటి పాలితీర్థాన్ని దాటగానే విఘ్నేశ్వరుడి గుడు ఒకటి వస్తుంది ఆ విఘ్నేశ్వరుడు దగ్గర మళ్ళీ నమస్కారం చేసి నమస్కారేసి సుముఖైకదంతశ కపిజ కన్నక లంబోదరస్య వికటో విఘ్నరాజో ఫాలచంద్రో గజాన వక్రతుండ శుర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ షోడసైతాన్ని నామాని ఎప్పటే చుణియాద విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమేత సంగ్రామే సర్వార్యు విఘ్నస్తాయతే అని ఆయనకి చేసి బయలుదేరి ముందుకు వెళ్ళిపోతే ఆగ్నేయంలో బయలుదేరారు కాబట్టి మీరు ప్రదక్షిణంగా ఇలా వచ్చేటప్పటికీ దక్షిణ దిక్కున యమలింగం ఉంటుంది మీరు అరుణాచల క్షేత్రమునందు ప్రతి దిక్కునందు ఆ దిక్పాలకుని శివలింగం ఉంటుంది అంటే ఆ దిక్పాలకును స్వయంగా వచ్చి అక్కడ శివలింగానికి పూజ చేస్తారు అది అక్కడ శివలింగాలు ఏర్పడడానికి కారణం ఆ దక్షిణ దిక్కున ఉన్నటువంటి లింగానికి యమలింగం అని పేరు ఎందుకంటే దక్షిణ దిక్కుకి అధిపతి యమధర్మరాజు గారు అది పితృస్థానం ఆ యమలింగం దగ్గరికి వెళ్లి ఎవరు నమస్కారం చేస్తారో వాళ్ళకి మొట్టమొదటి సుగుణం దోషం పోవడం రెండు ఒకటికి పది పర్యాయములు నిరూపింపబడింది అరుణాచల క్షేత్రంలో ఆయనే కొంతమందికి స్వప్నంలో దర్శనమిచ్చి రమ్మని అడిగాడు ఎముకలు విరిగిపోయినటువంటి వాళ్ళు కట్లు కట్టించుకున్నప్పుడు ఎముకలు బాగా ఉన్న వాళ్ళు ఎముకలు విరిగిపోకుండా ఉండడానికి ప్రమాదములు జరగకుండా ఉండడానికి యమలింగ దర్శనం పెట్టింది పేరు అందుకే ప్రదక్షిణం చేసేటప్పుడు ఎంత గబగబా చేసేస్తామని చెప్పి బ్రిస్క్ వాక్ అంటారే అలా గబగబ గబగబ నడిచి వెళ్ళకూడదు ప్రశాంతంగా వెళ్ళాలి భగవాన్ రమణులు ప్రదక్షిణానికి వెడితే రెండు మూడు రోజులు ప్రదక్షిణం చేసేవాడు అంత గొప్పగా చేసేవారు ఆహార పదార్థాలన్నీ మూటలు కట్టుకుని తీసుకెళ్లి మధ్య మధ్యలో కూర్చొని అందరూ కలిసి చక్కావి తింటూ వెడుతుండేవారు ఏ దీక్ష లేదు మీతో నేను మనమే చేశాను కదా ఇరవై నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఏ దీక్ష లేదు అరుణాచలానికి ఆ యమలింగం దగ్గర దర్శనం చేసుకుని కొంచెం ముందుకెడితే బెంగళూరు వెళ్ళిపోయేటటువంటి రోడ్డు ముందుకు వెళ్ళిపోతుంది పొరపాటున ఆ రోడ్లో కానీ వెళ్ళిపోయారా ప్రదక్షిణంగా వెళ్లరియా బెంగళూరు వెళ్ళిపోతారు అందుకని ఆ రోడ్డు దగ్గర జాగ్రత్తగా చూసుకోవాలి కుడి చేతి వైపు కొండ ఉంటుంది అదే గుర్తు పరమశివుడు కుడి చేతి వైపు ఉన్నాడు ఆయన చుట్టూ తిరుగుతున్నాం మనం అందుకే ఇలా వెళ్ళిపోయే రోడ్ని విడిచిపెట్టేసి ఇలా ప్రదక్షిణం రోడ్డులోకి తిరిగిపోతే ఆ రోడ్డు ప్రశాంతంగా ఉంటుంది చాలా ప్రశాంతంగా ఉంటుంది ఎన్ని చెట్లు ఇప్పుడు చాలా దేవాలయాలు కట్టేశారు అవన్నీ పూర్వం అన్ని దేవాలయాలు లేవు ఇంకా ప్రశాంతంగా ఉండేది ఎంత బాగుండేదో పూర్వం ఆ చెట్ల పక్క నుంచి ఆ చెట్ల కింద నుంచి నడిచి వెళ్ళేటప్పుడు అరుణాచలంలో ప్రదక్షిణానికి మూడు నియమాలు ఉన్నాయి ఎప్పుడూ కుడి పక్కకి వెళ్ళకూడదు ప్రదక్షిణంలో ఎడంచేతి పక్క నుంచే చెయ్యాలి ఎందుచేత అంటే దేవతలు యక్షులు గంధర్వులు కిందెలు కింపురుషులు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఇంద్రుడు కూడా కుడి చేతి వైపు ప్రదక్షిణం చేస్తారు సిద్ధ సంఘములు ప్రదక్షిణం చేస్తుంటాయి అందుకనే మనం అటు వెళ్ళకూడదు అరుణాచల ప్రదక్షిణంలో కోరిక కోరకూడదు ఎందుకో తెలుసా దేవతలు మనని చూస్తే వరం ఇస్తారు మీరేదో అడిగితే అక్కడతో పోతుంది మీరు ఏమీ అడగకుండా ప్రదక్షిణం చేస్తే దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది కాబట్టి ఆ ప్రదక్షిణ మార్గంలో చేతి వైపు నుంచి వెళ్ళాలి స్కాందంలో ఒక విషయం చెప్పారని సాక్షాత్ భగవాన్ రమణులే చెప్తుండేవారు అరుణాచల గిరి ప్రదక్షిణం చేసేటప్పుడు ఎవరికైనా దెబ్బ తగిలి కొంచెం నిత్తురు కారితే వెంటనే ఆ నిత్తురు దేంతో తుడుస్తారంటే దేవేంద్రుడి మెడలో ఉండేటటువంటి మందారమాలలో ఉన్న మందార పువ్వుని నలిపి ఆ మందార గంధంతో ఆ మందార ముద్దతోటి కట్టుకడతారు అది కూడా సాక్షాత్తుగా లక్ష్మీదేవి ఒంటికి రాసుకునేటటువంటి పసుపు తీసి అమ్మవారు అక్కడ ముద్ద పెడుతుంది నేను దాన్ని ప్రమాణం చేసుకునే నా కూతురు వివాహం చేసేటప్పుడు నా కూతుర్ని పెళ్లి కూతుర్ని చేసినప్పుడు సువాసిని పూజకి అర్హతగా నేను ఆ అరుణాచల గిరి ప్రదక్షిణంలో తగిలి కించిత రక్తం కారిన ఆవిడ్నే నేను ఆ అర్హతగా తీసుకుని ఆవిడికే సువాసిని పూజ చేయించాను కూడా కారణం ఇది అంటే కావాలని దెబ్బ తగిలించుకుని కొంచెం నెత్తులు కారేటట్టు చేసుకుని అటువంటి ఉద్ ఉద్ధతితో కూడిన పనులు చేయకూడదు మన ప్రమేయం లేకుండా దెబ్బ తగిలింది కాబట్టి అంత గొప్పది ఆ ప్రదక్షిణ ఆ ప్రదక్షిణంలో వెళ్ళేటప్పుడు అందుకే ఎడమ చేతి వైపు మాత్రమే నడుస్తారు నడుస్తూ వెళ్ళిపోతున్నప్పుడు ఆ యమలింగాన్ని దాటిపోయిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనం దక్షిణ దిక్కుని దాటాం కాబట్టి ఇలా వచ్చేస్తే నైరుతి నైరుతిలో శివలింగం ఉంటుంది అది రోడ్డు మీద కనపడదు మీరు కొంచెం లోపలికి వెళ్ళాలి లోపలికి వెళితే కనపడుతుంది తెలుగులో బోర్డులు ఉండవు అదొక పెద్ద ఇబ్బంది అక్కడ మీకు తేలికగా పట్టుకోవడానికి మార్గం అంటే వెళ్ళని వాళ్ళ సౌకర్యం కోసం నేను ఈ మాట కలుపుతాను ర్యాంప్ కోసీమెంటే ఎక్కడైనా కనబడితే అక్కడ లింగం ఉందని గుర్తు ఆగాలి మీరు వాళ్ళ బోర్డ్స్ ఉంటాయి శివలింగం బొమ్మేసి అప్పుడు భాష రాకపోయినా మీరు గుర్తు పట్టవచ్చు కొంతమంది వెళ్ళొస్తూ వస్తూ ఉంటారు అప్పుడు దాన్ని బట్టి మీరు వెళ్ళొచ్చు కొన్ని కొన్ని చోట్ల అదృష్టం బాగుండి ఇంగ్లీష్లో బోర్డు పెట్టారు ఒక్కొక్కరి పిచ్చి ఎంతమందికి ప్రాణ సంకటమో అర్థం చేసుకోరు ఏం చేస్తాం కాబట్టి అదిగో ఆ నైరుతి లింగం తపోస్థానం అక్కడ మనసు తొందరగా నిలబడుతుంది శ్రీశైల పర్వత గుహలో ఎలా నిలబడుతుందో నైరుతి లింగం దగ్గర మనసు అలా నిలబడుతుంది అంత గొప్ప తపో భూములు అవి ఆ లింగం దగ్గర కావ్యకంఠ గణపతి ముని కూర్చుని తపస్సు చేశారు ఆ నైరుతి లింగాన్ని దర్శనం చేసుకుని అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే కేవలం ఎనిమిది దిక్కులలో ఉన్న లింగాలే కాకుండా సూర్యలింగం చంద్రలింగం కూడా కనపడతాయి మీకు ఈ సూర్యలింగం చంద్రలింగం కాకుండా నైరుతిని దాటిపోయిన తర్వాత పశ్చిమలింగం ఆ పశ్చిమలింగమే ఆది అన్నామలై అది ప్రదక్షిణం రోడ్లో ఉండదు ప్రదక్షిణం రోడ్లోంచి మీరు మళ్ళీ కొండ వైపుకి ముందుకు రావాలి అంటే పశ్చిమ దిక్కుకు వెళ్ళి తూర్పు దిక్కుగా ముందుకు వస్తే కొండకి దగ్గరలోనే చాలా పెద్ద దేవాలయం ఉంటుంది ఆది అన్నామలై అని అది బ్రహ్మగారు ప్రతిష్ఠ చేశారు ఆ ఆది అన్నామలైలో మీరు ప్రదక్షిణం చేసేటప్పుడు జాగ్రత్తగా గమనించాలి అక్కడ మీకు బహుబిల్వ వృక్షం కనబడుతుంది బహుబిల్వం ఆంధ్రదేశంలో మీకు వెంకటాచల దర్శనానికి వెళ్ళినప్పుడు తీర్థంలో ఉంది మళ్ళీ శ్రీశైల క్షేత్రానికి వెళ్ళినప్పుడు హాటకేశ్వరంలో ఉంది మళ్ళీ తిరువన్నామలై వెళ్ళినప్పుడు ఆది అన్నామలైలో ఉంది ఇంకా ఎన్నో చోట్ల ఉండొచ్చు నేను ప్రముఖంగా వెళ్లే ప్రదేశాలు చెప్తున్నాను కాబట్టి ఆ ఆది అన్నామలైలో బహుబిల్వాన్ని మీరు తప్పకుండా చూడాలి బహుబిల్వం అంటే కేవలం మూడు ఆకులతో ఉండదు ఒక పెద్ద దళం ఉండి ఐదు దళాలు ఒకే దళానికి ఉంటాయి ఐదు మూడే షాకులు ఉన్న దళాలు ఒకే దళాన్ని అంటిపెట్టుకుని ఉంటాయి ఇలాగా అది బహు బహుబిల్వ దళం అంటారు ద్రవిడ దేశంలో దాంతో శివుణ్ణి ఆరాధన చేస్తారు విశేష ఫలితం ఆ బహుబిల్వ వృక్షం పెద్ద వృక్షం ఉంటుంది అద్భుతమైన దేవాలయం ఆది అన్నామలై అక్కడ కూర్చుంటేనే భగవాన్ రమణులకు కువలయ యోగి అని ఒక యోగి ఆ యోగికి ఆ అరుణాచలంలోంచి బ్రహ్మాండమైనటువంటి ఓంకారనాదాలు వినపడేవి ఆ ఆది అన్నామలై దగ్గర నుంచి మళ్ళీ దాటి ముందుకు వెళ్ళిపోతుంటే భగవాన్ బ్రిడ్జ్ అని ఉంటుంది భగవాన్ బ్రిడ్జ్ అంటే రమణ మహర్షి ప్రదక్షిణం చేసేటప్పుడు తన అంత్యవాసులు అందరితో కలిపి ఆ బ్రిడ్జ్ మీద కూర్చుని మళ్ళీ అరుణాచల వైభవం గురించి అవి కొన్ని మాటలు చెప్తూ ఉండేవారు అందుకని దానికి భగవాన్స్ బ్రిడ్జ్ అని పేరు అక్కడ ఆగి కొంచెం ముందుకు వెడితే అక్కడ ఆ మనకి ఈ మనం నైరుతి ఆగ్నేయంలో బయలుదేరి దక్షిణానికి వచ్చి దక్షిణాన్నించి నుంచి నైరుతికి వచ్చి నైరుతి నుంచి పశ్చిమానికి వెళ్ళి పశ్చిమాన్నించి ఇలా వస్తే వాయవ్యం వాయవ్యలింగం ఉంటుంది ఆ వాయులింగాన్ని దర్శనం చేసేటప్పుడే మీకు గమ్మత్తు ఉంటుంది ప్రదక్షిణం ఎడంచేతి వేపు నుంచి వెడుతూ ఇలా కుడిపక్కకొస్తే కొండ పాదం వేపకొస్తే అక్కడే పంచశిఖర దర్శనము అని ఉంటుంది ఆ పంచ శిఖర దర్శనం చేసినప్పుడు ఐదు శిఖరములు కనపడతాయి అవి పంచభూతములు అంటారు అవే ఇందాక నేను మనవి చేసినట్టుగా పార్వతీ పరమేశ్వర వినాయక సుబ్రహ్మణ్య నందీశ్వరులు ఐదు శిఖరములుగా ఉన్నారు అంటారు ఐదు శిఖరములు చక్కగా వరుస క్రమంలో కూర్చున్నట్లు కనపడతాయి మీరు రాత్రి ప్రదక్షిణం చేస్తుంటే ఎంత అర్ధరాత్రి వెళ్ళండి అక్కడ ఉన్న రెండు సమాధులు ఉన్నాయి అక్కడ అవి మహాభక్తులైనటువంటి వారివి అక్కడికి దగ్గరలో ఉన్న చోట ఒక వ్యక్తి తిరుగుతూ ఉంటాడు మీరు ఆయన్ని జాగ్రత్తగా గమనించి పిలిచి అడిగితే ఒక పావలా కాసు కూడా ఎవ్వరు అడగరు మిమ్మల్ని ఆ ప్రదక్షిణం చేసేటప్పుడు ఏ గుళ్ళో ఎవ్వరూ అడగరు ఆయన అరుణాచలం వైపుకి తిరిగి ఆ పంచశిఖరముల వైపుకి తిరిగి శంఖాన్ని పూరిస్తాడు మీరు విని తీరాల శంఖనాథం అలా పూరిస్తాడు ఆయన నేను ఎప్పుడు గిరి ప్రదక్షిణం చేసినా ఆయన కోసం వెతుకుతూ ఉంటాను ఆయన ఎప్పుడు అక్కడ శంఖాలు ఉంటే ఆయన్ని పిలిచి అయ్యా ఒక్కసారి శంఖం పూరించరా అని అడిగితే మీరేనా ఇస్తారని కూడా ఆయన చూడండి అసలు వెంటనే శంఖం పట్టుకొచ్చి అటు తిరిగి చేస్తాడు రాత్రి వేళ ప్రదక్షిణం చేస్తున్నప్పుడు ఆ శంఖధ్వని వినపడుతుంటే ఆ శిఖరాల వంక చూస్తుంటే ఒళ్ళు గగురుపాటు చెందుతుంది అలా ఉంటుంది మోక్షద్వారము అంటుంటారు అది మునిద్వారం అని అందులోంచి బయటికి వచ్చి చూడాలి ఆ పంచశిఖరాల్ని అంటారు వాయవ్యలింగాన్ని దాటితే ఉత్తరలింగం కుబేరలింగం అంటారు దాన్ని అది కుబేరుడు పూజ చేసేటటువంటి స్థానం ఈ స్థానముల ఎందు పూజ చేయడం వల్ల మీరు దర్శనం చేయడం వల్ల వచ్చే ఫలితం ఏమిటంటే మనకి మహదాసీరి వచనమని చేస్తారు పూర్వ భాగే ఇంద్రో దేవత ఇంద్ర ప్రసాదాత్ రాజ్యాభివర్ధన శృతి అని దిక్కుకి ఇంద్రుడు అధిపతి ఆ ఇంద్రలింగం ఆది దర్శనం చేస్తే రాజ్యాభివృద్ధి అంటే ఉద్యోగం వృద్ధిలోకి వస్తుంది చక్కగా సంతోషంగా ఉంటాడు పశ్చిమలింగాన్ని దర్శనం చేశారనుకోండి పశ్చిమంలో ఉన్నటువంటి వరుణలింగాన్ని దర్శనం చేసినటువంటి కారణం చేత పుత్ర పౌత్రాభివర్ధనమశ్నుతే పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది ఉత్తర దిక్కున లింగాన్ని దర్శనం చేస్తే అది కుబేరుడు పూజించే లింగం కాబట్టి ఐశ్వర్య సమృద్ధి కుబేరలింగం కుబేరలింగంలాగే ఉంటుంది అది రోడ్డు నుంచి లోపల కనపడుతూ ఉంటుంది లోపలికి వెళ్ళి చూస్తే అబ్బో ఎంత దీదీప్యమానంగా ఉంటుందో అసలు ఆ శివలింగం ప్రదక్షిణం చేసి కొంతసేపు చక్క అక్కడ అరుగుల్లో ఉంటాయి బాగా పెద్ద అరుగులు వాటి అన్నిటి మీద కూర్చుని కాసేపు భజన చేసుకోవచ్చు ఆ ఉత్తరలింగాన్ని దాటి కుబేరలింగాన్ని దాటి కొంచెం ముందుకు వచ్చేస్తే అక్కడ మళ్ళీ రోడ్డు రెండు కింద విడిపోతుంది అక్కడి నుంచి మళ్ళీ జాగ్రత్తగా కొంచెం ముందుకి నడిచి పెడితే ఈశాన్యలింగం కనబడుతుంది అసలు నిజంగా ఈశాన్యలింగం ఈశాన్యలింగమే ఈశాన సర్వ ఈశానస్ ఈశ్వర భూతానా బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదాశివోం అని సదాశివుడు అంటే ఆయనకి ఎప్పుడూ కోపం ఉండదు కోపం నటిస్తాడంతే ఆయన ఎప్పుడైనా అటువంటి సదాశివ స్థానము ఈశాన లింగము దానికి కొంచెం కిందకి దిగాలి గుళ్ళో అసలు నిజంగా రెండు కళ్ళు సరిపోవు నేను ఇప్పుడు మీతో ఉపన్యాసం చెప్తున్నాను కానీ నాకు మనసులో ఆ శివలింగాలన్నీ కనపడుతుంటే ఎంత పరవశించిపోతున్నానో నేను ఆ ఈశాన్యలింగం మెట్లు దిగి చక్కగా మీరు ఆ మెట్ల మీద కూర్చున్నా సరే ఎదురుగుండా కనపడుతూ ఉంటుంది సాయంకాలం పూట ప్రదోష వేళలో కొంచెం సేపు తలుపేసి అలంకారం చేసి తలుపు తీస్తారు అసలు అప్పుడు ప్రద అప్పుడు దర్శనం చేస్తే ఒళ్ళు గగుర్ అలా ఉంటుంది ఆ ఈశాన్యలింగం ఈశాన్యలింగ దర్శనం చేసి తిరిగి వచ్చేస్తే మళ్ళీ ఆగ్నేయం దగ్గరికి వచ్చేటప్పటికి కొంచెం సందులోకి వెళ్ళాలి పై కనపడదు ఆ శేషాద్రి స్వామి ఆశ్రమానికి ముందున్నటువంటి చోట కుడిపక్క సందులోకి వెడితే అగ్నిలింగం ఆ అగ్నిలింగ దర్శనంతో మళ్ళీ రమణాశ్రమం దగ్గరికి వస్తే ప్రదక్షిణం పూర్తయిపోతుంది ఈ ప్రదక్షిణ మార్గంలోనే వాయువ్య